Jaggampeta మండలంలో ఉన్న పారిశుద్ధ్య సిబ్బందికి జీతాలు పెంచాలంటూ జగ్గంపేట సెక్రటరీకి స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాలు జారీ చేశారు. శనివారం మండల కేంద్రమైన జగ్గంపేటలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు పారిశుద్ధ్య సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పారిశుద్ధ్య సిబ్బందికి మనోధైర్యం కల్పించేలా వారికి అన్ని రకాల వైద్య పరీక్షలు చేయించి ఘనంగా సత్కరించి శానిటేషన్ కిట్లు పంపిణీ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా జగ్గంపేటలో ఉన్న పారిశుద్ధ్య సిబ్బందికి జీతాలు పెంచేందుకు కావలసిన అనుమతులను తాను తీసుకువస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రణీత్ అప్పల్ రాజు, కొత్త కొండబాబు, ఎంపీపీ అత్తులూరి నాగబాబు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ డైరెక్టర్ పాండ్రంకి రాంబాబు, అడబాల వెంకటేశ్వరరావు, నక్కరెడ్డి సూర్యవతి, మండప కప్పన్నదొర, సర్వసిద్ధి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం
కాలంగా ఆ, కూటమి ప్రభుత్వం వచ్చాక అదే, ఆ, ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛతా హీ సేవ, స్వచ్ఛాంధ్ర ఆ, స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం మనం పరిసరాలను ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఆ, పారిశుద్ధ్య కార్మికులకి ఎట్లాగా మనం సపోర్ట్ చేయాలి, హెల్త్ విషయం పెట్టి ఇక్కడైతే ఎక్కువ టెస్టులు, ఎక్కువ రక్త పరీక్షలు కానీ ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని సారు ఇక్కడ ఆర్గనైజ్ చేయమని చెప్పారు. సో ఇప్పుడు వచ్చిన అందరికీ కూడా మీ మీకు ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గట్టుగా ఏజ్ రిలేటెడ్ అయితే బీపీ చెకప్స్ కానీ, షుగర్ చెకప్స్ కానీ, ఏదైనా ఆయాసం ఇట్లాంటివి ఉంటే ఈసీజీలు కానీ, చెస్ట్ ఎక్స్రేలు కానీ అన్నీ తీసి మీకు ఏమున్నాయి అన్ని రకాల మందులు కూడా అవైలబుల్గా ఉన్నాయండి, అవన్నీ ఇస్తాము ఆ, మీకున్న డిసీజ్ బట్టి. సో మీరు కంటిన్యూస్గా ఈ రోజే కాదు తర్వాత ఎప్పుడు వచ్చినా ఫాలోఅప్కి మన హాస్పిటల్లో అన్ని రకాల చెకప్స్, మీకు బయట ల్యాబ్స్లో ఎక్కువ ఎక్కువ ఖర్చులు అయ్యేవి కూడా ఇక్కడ మనకి చాలా తక్కువ ఫ్రీ ఫ్రీలో మీకు అవుతాయి. సో ఈ ఫెసిలిటీని అందరు పారిశుద్ధ కార్మికులు ఉపయోగించుకోండి.
స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ భారతి అనే కార్యక్రమం ద్వారా ప్రతి శనివారం గ్రామాల్లో మీరు చేస్తుంటే మీ అందరికీ స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని అందివ్వాలని, సారీ సార్, జీవితాన్ని అందివ్వాలని చెప్పేసి అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ శనివారం ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో మీ పారిశుద్ధ్య కార్మికులందరినీ అందరికీ కూడా వైద్య పరీక్షలు చేయించడం, ఆ వైద్య పరీక్షల ద్వారా మీకు ఉన్నటువంటి రుగ్మతల్ని గుర్తించడం, ఆ రుగ్మతల్ని గుర్తించి దానికి తగు వైద్యాన్ని చేసేటటువంటి పరిస్థితి కల్పించడం కల్పించాలి అనేటటువంటి ఆలోచనతోటి ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మీలో ఒక మనోనిబ్బరాన్ని కలిగించాలి. మిమ్మల్ని గౌరవించేటటువంటి సమాజం ఉంది. ఈ సమాజం కోసం ఏదైతే మేము కష్టపడి పనిచేస్తున్నామో ఆ సమాజం మమ్మల్ని గౌరవిస్తుంది అని చెప్పి మీలో ఒక మనోధైర్యం రావాలి. రావాలి అనుకున్నప్పుడు మేము చేయాల్సిందేంటి? నీకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేస్తే అది రాదు. నీకు వచ్చేది ఏంటంటే నేను గౌరవం, మనిషికి కావాల్సింది గౌరవం, సమానత్వం. నిన్ను నా హక్కును చేర్చుకుంటేనే నువ్వు ఒక ధైర్యంతో ఉంటావు. అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మిమ్మల్ని పనిమాల మాకు శాసనసభను కూడా రద్దు ఇవాళ పోస్ట్పోన్ చేసి మీరు వెళ్ళి ప్రతి పారిశుద్ధ కార్మికుడిని కూడా కలిసి వాళ్ళని సన్మానించి వాళ్ళకు మనోధైర్యాన్ని ఇచ్చి రండి అని చెప్పేసి అని పంపడం జరిగింది. ఆ సందర్భంగానే ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది. అతి హీనమైనటువంటి పనిని చేసేటటువంటి కార్మికులు ఎవరైనా ఉన్నారు అంటే అది మీరు. మిమ్మల్ని సగౌరవంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది ప్రజానాయకులుగా. అది.